రైల్వే కోడూరు నియోజకవర్గం కోడూరులో హరిహర వీరమల్లుకి మిన్నంటిన సంబరాలు, అభిమానుల ఆశల వెల్లువ. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ సందర్భంగా అంబరాన్ని అంటిన అభిమానుల ఆనంద హేళ. గౌరవ పవన్ కళ్యాణ్ గారి తాజా చిత్రం హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా రైల్వే కోడూరు పట్టణం మిన్నంటిన సంబరాలతో మారుమ్రోగింది. అనంతరం ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అభిమానులతో కలిసి సినిమాని వీక్షించారు. సందర్భంగా ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ, ఇది సినిమా విడుదల మాత్రమే కాదు, మా నాయకుడిపై ఉన్న ప్రేమకు, విశ్వాసానికి గుర్తుగా అభిమానులు ఆవిష్కరించిన ఒక విశేష సంబర ఘట్టం. కోడూరు ప్రజల స్పందనకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఘన విజయానికి కారణమైన ప్రతి ఒక్కరికి అభినందనలని పేర్కొన్నారు. రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర గారు మాట్లాడుతూ, అభిమానుల ఉత్సాహం చూస్తే గర్వపడవలసిందే. హరిహర వీరమల్లు సినిమాపై వచ్చిన ఈ స్పందన జనసేన పట్ల ప్రజల నమ్మకానికి, జనసేనాని పట్ల వాళ్లకు ఉన్న అభిమానానికి అద్దం పడుతోందని అన్నారు.